యవనస్తులైన వారందరికీ ఛాలెంజ్, ఒక సవాలు విసురుతున్నాను యవనస్తులకు. యూత్, యవనస్తులైన మీలో మీరు నిజంగా సంఘంలో ఎవరికైనా మీరు మాదిరిగా ఉన్నారా? ఏ విషయంలో మాదిరిగా ఉన్నారో ఒక్కసారి మిమ్మల్ని మీరు ఒక్కసారి ప్రశ్నించుకోండి రాత్రి. ఏమండి, ఈ రోజున్న యవనస్తుని చూస్తుంటే ఏ యవనస్తుని చూసైనా కానీ ఎవడు మంచోడండి అని మనం సర్టిఫై చేయగలమా? ఎందుకు? ఆడ హెయిర్ స్టైల్ చూడగానే తెలిసిపోద్దండి ఈడ పెద్ద పోకిరి అని. ఎందుకు? ఏ ఒక్కడి హెయిర్ స్టైల్ బాగుంది? ఎవరిదైనా హెయిర్ స్టైల్ బాగుందా? అస్సలు ఏంట్రా అంటే ఏంటేంటో చెప్తుంటాడు. వాటికి పేర్లు మనకి ఏమన్నా మనకు తెలియదు, మనకు నోరు తిరగవు. ఆ స్టైల్ ఏంట్రా, అదేంటో ఒక పద్ధతిగా చేసుకోవచ్చు కదా. లేదు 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 లేదు, ఏంటో ఈ స్టైల్ అన్నీ దగ్గరికి అయిపోతాయి, మధ్యలో మాత్రం ఇలా పైన కోడిపుంజు పైన ఏమంటే అది ఉంటే చూసారా, అలా లేచిపోతుంటుంది పైన. ఏమంటాడు దానికి స్పైస్ అని పేరు పెడతాడు దానికి. ఏంటంటే అది పైసా. ఆ కొబ్బరికాయ చూడండి, మొత్తం పీచని తీసిన తర్వాత ఆ పైన ఇలా పొడుగ్గా ఉంటుంది చూసారా, అలా ఉంటుంది. దానికి స్పైసీ అంటే పేరు. ఎవడో పనికి మాలిన వాడు చేస్తే చేశాడురా, నువ్వు క్రైస్తవుడే కదా, బైబిల్ పట్టుకునేవాడు కదా, మీ అమ్మ నాన్న ప్రార్థనకి వెళ్తారు కదా, నువ్వు ఆరాధనకి వెళ్ళేవాడు కదా, అది ఏ స్టైల్ అది? ప్యాంట్ వేసుకొని వస్తాడు ఒకడు, ప్యాంటు నిండా రంధ్రాలే, చినిగిపోయిన ప్యాంట్లు. ఒకప్పుడు అంటే చినిగిపోతే కుట్టుకుని వేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు, చాలా సిగ్గుపడేవాళ్ళు చినిగిపోయిన బట్టలు వేసుకోవాలంటే. ఇప్పుడు చినిగిపోయిన వేసుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. ఇదేం ప్రపంచమో తెలియట్లేదండి. ఒకప్పుడు ఎక్కడైనా కానీ చిన్న రంధ్రం పడిపోతే, ఎక్కడైనా ఒక చోట చినిగిపోతానండి, కుట్టుకొని వేసుకొని ఏమంటే వెళ్ళేంత వరకు బయటికి వెళ్ళేవాళ్ళం కదా, కుట్టుకొని బయటికి ఏమో కుట్టుకునేంత వరకు అది ఖచ్చితంగా కనబడకూడదని. ఇప్పుడు ఏమైపోయిందో తెలియదు. ఒళ్ళుగును చక్కగా కనబడకుండా కప్పుకునే బట్టల కంటే ఒళ్ళంతా కనిపించే బట్టలకే రేట్ ఎక్కువ. మరలా ఇప్పుడు అవి అమ్ముతుంటారండి. షాపింగ్లోకి వెళ్ళి చూస్తుంటే ఏంటి ఈ బట్టలు కూడా అమ్ముతున్నారా, చినిగిపోయిన బట్టలు. ఏంటి చినిగిపోయిన ఈ బట్టలు కాస్ట్ పట్టుకొని చూస్తే మళ్ళీ రేటు మిగతా బట్టల కంటే వీటికే కాస్ట్ ఎక్కువ. ఏంటో అర్థం కాదు, ఎటు వెళ్ళిపోతుందో. పోనీలు ఒకప్పుడు కప్పుకున్నారు, ఇప్పుడు చినిగిన వరకు వచ్చారు, రేపొద్దున ఇవి కూడా ఉంటాయో ఉండవో. ఇంకా బట్టలు అంటే అది ఏంటంటే అది ఒక ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు. క్రైస్తవులుగా మనకు తగునా అది? దేహాన్ని కప్పుకోవాలి కదా, దేహాన్ని దాచుకోవాలి కదా. ఏంటి ఏం పాయింట్లు అవి? ఒక పద్ధతిగా ఉండదా డ్రెస్, వస్త్రధారణ? అది ఎదుటి వారికి అభ్యంతరకరంగా ఉండకూడదు, ఎదుటి వారి మనసును డిస్టర్బ్ చేయకూడదు, ఎదుటి వారి మనస్సులను డిస్టర్బ్ చేసేదిగా, ఏమంటే వారికి అభ్యంతరకరమైనదిగా నీ వస్త్రధారణ ఉంది అని అంటే నువ్వు పాపానికి వాళ్ళని ప్రేరేపించినట్లు కాదా?
అదే సమయంలో స్త్రీలు కూడా ఆరాధనకు వచ్చినప్పుడు కూడా ఇలా మరి అక్కడే తెలిసిపోయిందండి వీడేంటనేది, వీళ్ళేం కోరుకుంటున్నారు అనేది. నేను స్పెషల్గా ఉండాలి, ఒక ప్రత్యేకతను కోరుకుంటున్నారు. అందరిలా ఉంటే అందరూ మనల్ని ఎలా చూస్తారు? అందరిలో కాస్త డిఫరెంట్గా ఉంటేనే కదా అందరి లుక్కులు మన మీద ఉంటాయి. ప్రత్యేకత తప్పండి. అలా ఉంటే ఏమంటే అలాంటి వాళ్ళకు మనం ఏమైనా సజెస్ట్ చేయగలమా? మంచోడని చెప్పగలమా? వాడు హెయిర్ స్టైల్ చూస్తే బాగోదు, వాడు డ్రెస్ చూస్తే బాగోదు, ఇక వాడు నోరు తెరిచాడంటే ఒక పద్ధతి ఉండదు, ఒక మర్యాద ఉండదు. చాలామంది చూడండి ఎంత యారగంటగా మాట్లాడుతుంటారు, ఎంత అగౌరవంగా మాట్లాడుతుంటారు పిల్లలు, యువత ముఖ్యంగా. ముందు వెనక ఒక అన్నానో అంకులనో ఆంటీ అనో అమ్మ నాన్న ఇవే ఉండవు. ఏంటి ఏంటి ఆ మాట ఏంటి, ఏంటి అన్నా అనలేవా, ఏంటి అంకులను మాట్లాడలేవా, ఏంటి ఇదండి. ఈరోజు తల్లిదండ్రులతో కూడా అలానే మాట్లాడుతుంటారు పొగరుగా. అందుకే చెప్తున్నాడు తిమోతి,
నీ యవ్వన కాలమును బట్టి
నువ్వెక్కడున్నావు? నువ్వు ఎఫెసులో ఉన్నావు, సంఘంలో ఉన్నావు, సంఘంలో నిలబడుతున్నావు, నువ్వు వాక్యం చెప్తున్నావు, సువార్థికుడిగా పనిచేస్తున్నావు. కానీ నువ్వు యూత్, నువ్వు యవనస్తుడివి నువ్వు. కనుక యవనంలో ఉన్న నువ్వు సువార్త అనేటువంటి కాడి ఎత్తుకున్నావయ్యా, మోస్తున్నావయ్యా నువ్వు, చాలా సంతోషం నాకు. అయితే నువ్వు కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి యవనస్తుడిగా అని చెబుతూ ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాడు. అందులో నీ యవనమును బట్టి ఎవడను నిన్ను తృణీకరింపనివ్వకుండా జాగ్రత్తగా చూచుకో.
మాటలోను ఎవడను నిన్ను తృణీకరింప మాటలో
మొదటిగా మాటలో ప్రవర్తన, రెండు ప్రవర్తన, మూడు ప్రేమలో.
ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసం.
ప్రేమలో అంటే అమ్మాయి ప్రేమలో కాదు. ఇక్కడ ప్రేమ అనగానే ఏమండి అబ్బా మంచి మాట చెప్పాడండి, ప్రేమలో మాదిరిగా ఉండమన్నాడండి అని ఆ అమ్మాయి గురించి చెప్పడం లేదండి. అక్కడ ప్రేమ అంటే సహోదర ప్రేమ, సాటి మనిషిని ప్రేమించడం గురించి మాట్లాడుతున్నాడు తప్ప అమ్మాయి ప్రేమ గురించి కాదు మాట్లాడేది అక్కడ. దీన్ని మరలా మీరు మీరు మీకు ఇష్టమైనట్టుగా అర్థాలు తీసుకోకండి. ఇక్కడ బైబిల్ ఖండిస్తుంది అలాంటి వాటిని, బైబిల్ ప్రోత్సహించదు. ఈరోజు ఏమండి యవనస్తులు చూడండి, ప్రేమ, ఆ ప్రేమ అనే మాటకు అర్థం తెలియదు, అది వ్యామోహం. ఆ వయసులో నీకు కలిగేది ఏంట్రా ప్రేమ? నాది ఆకర్షణ కాదు అది. అందాన్ని చూసో, విద్యను చూసో, లేదా వెనకున్న ఆస్తిని చూసో ప్రేమించే ప్రేమలు ఇవి ప్రేమలా? నువ్వెంత, నీ వయసు ఎంత, నీకు ప్రేమ ఏంట్రా నీకు? నీ పోయే కాలం కాకపోతే ఎవడు చెప్పాడు? ఎందుకు వస్తున్నారు ఈరోజు ఆరాధనకు? ఆరాధనకు వచ్చి ఆరాధన ఏమంటే ఆరాధన సంఘం ముసుగులో, సంఘం అనే ముసుగేసుకొని, ఆరాధనని ముసుగేసుకొని, దేవుని కార్యక్రమాలన్న పేరుతో దేవుణ్ణి, దేవుని కార్యక్రమాలను, సంఘాన్ని, ఈరోజు బైబిల్ తరగతులని వీటిని అడ్డుగా పెట్టుకొని ఈరోజు ప్రేమ జరిగిస్తున్నటువంటి యవనస్తులు చూస్తుంటేనండి చాలా ఆవేశం. మీ వలన సంఘాలు పాడైపోతున్నాయి, మీ వల్ల సంఘాలు చెడిపోతున్నాయి, మీ వల్ల సంఘాలకు చెడ్డ పేరు వచ్చేస్తుంది, మీ వల్ల దేవుడు అవమానించబడుతున్నాడు. ఎందుకైనా మీరు వస్తారు సంఘాలకు, ఎందుకైనా మీరు ఆరాధనకు వచ్చేది. తప్పు కాదండి అది యవనస్తులకు. అది మీకు మంచిదా చెప్పండి, మీకు క్షేమం అది. నా వలన దేవుడు, నా వలన సంఘము, నా వలన ఆరాధన, నా వలన వాక్యము, నా వలన నా కొరకు ప్రాణం పెట్టిన క్రీస్తు అవమానం జరుగుతుంది అనుకున్నప్పుడు ఛీ, అలాంటి ప్రేమ నాకెందుకు? అది ప్రేమ ఎలా అవుతుంది అది? ఈరోజు ఎంత మత్తులో ఉన్నారు తెలుసా? ప్రేమ కోసం అవసరమైతే ఎవరినైనా వదులుకోవడానికి, ఎవరైనా చంపడానికి కూడా వెనకాడటం లేదండి ఈరోజు యువత. అది ప్రేమ అంటే ప్రేమ చంపుతుందా? చస్తుంది తప్ప చంపేది ప్రేమ కాదు. ప్రేమ చచ్చేది, చంపేది ప్రేమ కాదు. పాకిస్తాన్లో మొన్న ఒక న్యూస్ చూశానండి. పాకిస్తాన్లో 13 మందిని చంపేసిందండి ఒక అమ్మాయి. తల్లిని, తండ్రిని, అండలను, తోడబుట్టిన వాళ్ళను అందరినీ అన్నంలో విషం కలిపి చంపేసింది. ఎందుకు చంపావమ్మా అంటే నా ప్రేమ ఒప్పుకోలేదు. అది ప్రేమించిన ఒక్కడి కోసం, అది ప్రేమించిన ఒకే ఒక్క ప్రియుడి కోసం. కానీ ఏమంటే ఇంటి వారందరూ వ్యతిరేకించారు అని ఆ ఒక్క కారణంతో అందరికీ విషం పెట్టి అన్నంలో నమ్మించి అందరినీ చంపేసింది. ఇప్పుడు సుఖంగా ఉండే నీ ప్రియుడితో. ఇదా ప్రేమ? ఇదా దేవుడు కోరుకుంటున్నది? వద్దండి యవనస్తులారా, మీరు ఎక్కడో ఎక్కడో తప్పు చేస్తున్నారు. అది మీకు మనస్సాక్షి చెబుతుంది, గద్దిస్తుంది. అయినా వినకుండా మీరు ముందుకు వెళుతున్నారు అంటే మీ నాశనాన్ని మీరు తెచ్చుకుంటున్నారని అర్థం. ఇక ఇంతకన్నా కఠినంగా నేను ఏం మాట్లాడలేను. ఆ రోజు తిమోతికి చెబుతున్న మాట మళ్ళా చదవండి. యవనస్తుల తిమోతికి ఏం చెప్తున్నాడు?
మాటలోను ప్రవర్తనలోను
మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండు.
ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా
నువ్వు మాదిరిగా ఉండు. ఈరోజు నేను అడుగుతున్నానండి, యవనస్తులైన వాళ్ళందరినీ అడుగుతున్నానండి. యవనస్తులైన వారందరికీ సూటిగా ఒక ప్రశ్న ముగించేస్తున్నాను, చివరి మాట. అందరి ముందు నేను పెడుతున్న ప్రశ్న యవనస్తులైన వారికి, యవనస్తులైన మీలో మీరు నిజంగా సంఘంలో ఎవరికైనా మీరు మాదిరిగా ఉన్నారా? ఏ విషయంలో మాదిరిగా ఉన్నారో ఒక్కసారి మిమ్మల్ని మీరు ఒక్కసారి ప్రశ్నించుకోండి. రాత్రి యవనస్తులైన వారందరికీ ఒక ఛాలెంజ్, యవనస్తులైన వారందరి ముందు ఒక ఛాలెంజ్ పెడుతున్నాను, ఒక సవాలు విసురుతున్నాను యవనస్తులకు. యూత్, మీరు ఏ విషయంలో మీరు సంఘానికి మాదిరిగా ఉన్నారో చెప్పండి. ఒక్క విషయంలో సంఘానికి క్రమంగా వచ్చే విషయంలో మాదిరిగా ఉన్నారా? వాక్యం చదివే విషయంలో మాదిరిగా ఉన్నారా? ప్రార్థన చేసే విషయంలో మాదిరిగా ఉన్నారా? పనిచేసే విషయంలో మాదిరిగా ఉన్నారా? బోధించే విషయంలో మాదిరిగా ఉన్నారా? సంఘానికి అనేక నడిపించే విషయంలో మాదిరిగా ఉన్నారా? తల్లిదండ్రులు గౌరవించే విషయంలో మాదిరిగా ఉన్నారా? ఏ ఒక్క విషయంలో యవనస్తులైన మీరు మీ చుట్టూ ఉన్న వారికి మాదిరిగా ఉన్నారో ఒక్క విషయం చెప్పండి. ఒక్క విషయం.
ఏ ఒక్క విషయంలో మీరు మాదిరిగా లేరు అని అంటే ఫెయిల్ అయిపోయినట్టు కాదు, మీరు ఫెయిల్యూర్ కాదా మీ యవన జీవితంలో? సీరియస్గా తీసుకోండి, సీరియస్గా తీసుకోండి ఈ మాటలను, ఒక ఛాలెంజ్గా తీసుకోండి. ఆ రోజు ఒక పౌలు అనే మహానుభావుడు తిమోతి అనే యవనస్తుడికి ఎలా అయితే అన్ని విషయాలు నువ్వు మాదిరిగా ఉండు, మాదిరిగా ఉండు అని చెప్పాడో, ఈరోజు నేను కూడా నా సంఘములో నా చుట్టూ ఉన్న వారికి నేను కూడా ఏదో ఒక విషయంలో ఎందుకు మాదిరిగా ఉండకూడదు? మాటల్లో నేను మాదిరిగా ఉంటాను. ఇదిగో ఆడు చూసావా, వాడు ఎంత చక్కగా మాట్లాడతాడో, ఆ కుర్రోడిని చూసారా ఎంత మర్యాదస్తుడో, అతను చూసారా ఎంత ఓపికగా మాట్లాడుతున్నాడో, అతని మాటల్లో చూసారా ఎంత వినమ్రత కనబడుతుందో అని ఈరోజు యవనస్తుడుగా నిన్ను చూసి 10 మంది చెప్పుకునేటట్టుగా నువ్వు ఉండగలవా? ఉండు, ఉండగలవు. ప్రవర్తన విషయంలో మాదిరిగా ఉండలేవా? అతని ప్రవర్తన చూడండి ఎంత బాగుందో, పిల్లవాడి ప్రవర్తన. బా కొడుకంటే అలా ఉండాలండి, అన్నంటే అతనిలా ఉండాలండి, తమ్ముడంటే అతనిలా ఉండాలండి. బా అలాంటి కొడుకు నా కడుపున పుట్టుంటే ఎంత బాగుండేది, వాడు మా ఇంటి వాడేది ఎంత బాగుండేది అని ఈరోజు యవనస్తుడైన నీ విషయంలో నీ ప్రవర్తనను బట్టి ఏ ఒక్కరైనా అనుకోగలుగుతున్నారా చెప్పండి.